వైవి స్ట్రీట్, బీకేఎం స్ట్రీట్ నుంచి వచ్చిన మా సోదరులకు అందరికీ, సోదరీమణులకు అందరికీ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అధ్యక్షులు గారు, పోలిట్ బ్యూరో మెంబర్ గారు శ్రీనివాస్ రెడ్డి గారు చాలా విషయాలు చెప్పేసినారు. ఏమి వాగ్దానాలు ఇచ్చాము, ఎలా ముందుకెళ్తున్నాము, ఏ విధంగా చేయాలనుకున్నామని. మళ్ళీ రెండోసారి మీ అందరినీ మళ్ళా నేను సుదీర్ఘంగా ఉపన్యాసం ఇచ్చి ఇబ్బంది పెట్టదలుచుకోలేదు. సార్ శ్రీనివాస్ రెడ్డి గారు ఏ విధంగా చెప్పారో ఆ విధంగానే ముందుకు పోతున్నాము. ఈ రెండు నెలల నుంచి మేము ఆ విధంగానే పనిచేయడం మొదలు పెట్టాము. దాంతోపాటు నేను ముఖ్యంగా కడప నియోజకవర్గంలో గెలుస్తూ అనుకున్న మాట, కడపకు నీళ్లు తీసుకురావాలి, మంచి నీళ్లు. మనకున్న ఈ యొక్క మంచినీటి సమస్యను మనం అధిగమించాలా అనేది అనుకున్నాము. దాని మీద కఠినంగా పనిచేయడం జరుగుతుంది. దాంతోపాటు మీ అందరి సహకారంతో కడప నియోజకవర్గంలో ఉన్న మరొక ముఖ్యమైన సమస్య డ్రైనేజ్ సమస్య. ఈ డ్రైనేజ్ సమస్య మనకు తీరాలంటే మనం ఏమి చేయాలంటే, ప్లీజ్ మనం అందరము ఆ కాలువలో ప్లాస్టిక్ వ్యర్థాలు, ఇంట్లో ఉన్న వ్యర్థాలను తీసుకుపోయి కాలువలో వేయకండి. అదొక్కటే నా విజ్ఞప్తి. దాని నుంచి బయటికి ఎలా తీసుకురావాలో గవర్నమెంట్ నుంచి ఫండ్స్ తీసుకొచ్చి మేము తీసుకొస్తాం. మీ నుంచి నాకు కావాల్సిన సహకారం ఏంటంటే, మీరు వ్యర్థాలను కాలువలలో వేయకాకండి. ఆ కాలువలలో వేయడం వల్ల అవి ఎక్కడో చోట ఇరుక్కుపోయేసి ఫర్దర్ నీళ్లు పోకుండా ఆపేసి మన నగరాన్ని జలమయం, మురికిమయం చేస్తా ఉంది. మీ అందరికీ ఈరోజు ఆగస్టు ఫిఫ్టీన్త్ ఈ యొక్క స్వాతంత్ర దినోత్సవం రోజు మీ అందరికీ ఒక విజ్ఞప్తి. ఇక్కడి నుంచి మనము చేతనే కాడికి కాలువలో ఏ విధమైన వ్యర్థాలు వేయకుండా, ఎవరన్నా వేస్తుంటే వాళ్ళని ఆపుతూ మనం ఇక్కడి నుంచి మొదలు పెడితే మనం డెఫినెట్ గా దీన్ని ప్లాస్టిక్ రహిత కడపగా చేసుకొని చాలా చాలా బాగా మనము ఈ యొక్క కడపను మార్చుకొని పొల్యూట్ రహితగా మార్చుకొని ముందుకు పోయే అవకాశం ఉంది. దాంతో పాటు మీ అందరికీ ఎక్కడెక్కడ అవకాశం వస్తుందో అక్కడ ఒక మొక్క నాటండి, దాని సంరక్షణ స్వీకరించండి ప్లీజ్. కడపలో ఈ రోజు ఆగస్టు ఫిఫ్టీన్త్ లో ఉంటే ఎంత ఎండలు ఉన్నారో మీ అందరు గమనించవచ్చు. ఈ ఎండలన్నింటినీ మనము తగ్గించుకోవాలంటే మనందరము ప్రతి ఒక్కరూ చేయి చేయి కలిపి ముందుకెళ్తేనే సాధ్యము. ఏదో ఎమ్మెల్యేలకు గెలిచినాము, కలెక్టర్లు ఎస్పీలతో సాధ్యం కాదు ఇది. ప్రతి ఒక్కరు ఒక్క చెట్టు చాలు, ఒక్క చెట్టు వేసి చాలు, ఆ చెట్టుని సంరక్షించి దాన్ని పెద్ద మానుగా తయారు చేసుకుంటే చాలు మన కడప నగరాన్ని ఈ యొక్క సమస్య నుంచి బయటికి తీసుకొచ్చి ఒకటి రెండు డిగ్రీల టెంపరేచర్ తగ్గించుకొని మనం కూడా వర్షాలు పడి సస్యశ్యామలంగా ఉండే విధంగా కడపను మార్చుకుందాము ప్లీజ్. ఇదొక్కటి నా విజ్ఞప్తి ఈ యొక్క ఆగస్టు ఫిఫ్టీన్త్ సందర్భంగా. అట్లనే మీ అందరికీ ఏ సమస్యలు ఉన్నా ఎనీ టైం ఎప్పుడైనా కానీ మమ్మల్ని సంప్రదించవచ్చు. మీ యొక్క మీ అందరికీ తోడుగా ఉండి మీ సమస్యల తీర్చే విధానం కోసమే మీరందరూ నన్ను ఎన్నుకున్నారు. ఆ విధంగానే పనిచేసే శక్తి సామర్థ్యాలు నాకు కూడా ఉన్నాయి. డెఫినెట్గా ఎనీ టైం మీరు ఏ సమస్య వచ్చినా మమ్మల్ని సంప్రదించవచ్చు. మా చేతుల్లో ఉన్నంత వరకు, మీది న్యాయమైన కోరిక అయినంత వరకు మేము మీకోసం పనిచేయడం జరుగుతుంది. మరొకసారి ఇది వైవి స్ట్రీట్ అలాగనే బీకేఎం స్ట్రీట్లో ఉన్న వ్యాపారస్తులకు, ఇక్కడున్న ఈ యొక్క నియోజకవర్గ పౌరులకి ప్రతి ఒక్కరికి డెబ్బై ఎనిమిదవ సంవత్సర డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర సమ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ thank you, thank you very much. ధన్యవాదాలు.
బీకేఎం స్ట్రీట్ లో, వైవి స్ట్రీట్ బీకేఎం స్ట్రీట్ లో అండర్ గ్రౌండ్ కేబులింగ్ కు ప్రతిపాదనలు కూడా పంపించాం. ఎక్కడా కూడా రోడ్డు మీద ఈ రెండు బజార్లలో కూడా రోడ్డు మీద కరెంటు పోల్స్ కానీ వైర్లు కానీ లేకుండా అండర్ గ్రౌండ్ లో కేబులింగ్ తీసుకొని వస్తే ప్రతి ఒక్కరికి కూడా సౌలభ్యంగా ఉంటుంది, ఈ ఎలక్ట్రికల్ యాక్సిడెంట్స్ కాకుండా ఉంటుందని చెప్పి ఈ మధ్యనే మేము ఎమ్మెల్యే గారు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ తో మాట్లాడి దాదాపు అరవై కోట్ల రూపాయలతో ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కూడా తిరుపతి సీఎండి ప్రతిపాదనలు పంపించాం. అవి రాగానే రెండు మూడు నెలల్లో అండర్ గ్రౌండ్ కేబులింగ్ చేస్తే వైవి స్ట్రీట్ కానీ బీకేఎం స్ట్రీట్ కానీ ప్రమాదాలకు దూరంగా ఉంటుంది. రెండోది, రోడ్డంతా కూడా ఈ పోల్స్ ఈ వైర్లు మీరు ఒకసారి గమనిస్తే చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. ఇవన్నీ కూడా లేకుండా సింగిల్ ఎక్కడికక్కడ అండర్ గ్రౌండ్ కేబులింగ్ ఇచ్చే వాళ్ళ ఇంటికి కనెక్షన్ ఇచ్చే విధంగా తీసుకురావాలనే ఆలోచన. ప్లాస్టిక్ ఫ్రీని కూడా చేద్దాం. ప్రతి ఒక్కరు కూడా పౌరులు కూడా సహకరించాలా. ఈ ఐదు సంవత్సరాల్లో కడపను ఒక నూతన కడపగా తయారు చేయాలనే ఆలోచన తప్ప మాకేమీ లేదు. మీ అందరి సహకారం కావాలా. ఒక నూతనంగా నిర్మించిన కడప మాదిరి దీన్ని తీర్చిదిద్దాలా. రెండోది, స్వర్ణకారుల సంఘం వాళ్ళు కూడా గతంలో కూడా ఎన్నికలప్పుడు మేము వచ్చాము, వాళ్ళందరినీ కలిసాం, మాట్లాడాం, వారి సమస్యలు కూడా చెప్పినారు. పెద్ద పెద్ద గోల్డ్ మర్చెంట్స్ అంతా ఉండారు ఇక్కడ. వీళ్ళంతా కూడా మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉండా, స్వర్ణకారుల వృత్తిని గౌరవిద్దాం.
వాళ్ళ వృత్తిని మనం కూడా ఆదుకోవాలా, చేయూతనివ్వాలా. ప్రతి కుల వృత్తిని కూడా మనం గౌరవించి కాపాడుకున్నప్పుడే దేశంలో సాంప్రదాయాలు ఇవన్నీ కూడా ఎప్పటికీ కూడా ఉండే విధంగా మనం వాళ్ళందరినీ కూడా గౌరవించి చేసుకోవాలి. ఎందుకంటే ప్రపంచ దేశాల్లో భారతదేశంలోనే అన్ని కులాల వారు, మతాల వారు, వర్గాల వారు కుల వృత్తులు చేసుకునే దేశం ఆంధ్ర భారతదేశం. ఈ దేశంలో ఇటువంటి వాళ్ళు ఉన్నారంటే ఇటువంటి వాళ్ళు మనం ఇప్పటికీ కూడా డెబ్బై ఎనిమిది సంవత్సరాలు స్వతంత్ర భారతదేశంలో గౌరవిస్తున్నామంటే అది భారత భారత జాతి గొప్పతనం అది. కాబట్టి పెద్ద పెద్ద గోల్డ్ మర్చెంట్స్ అన్నింటికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, స్వర్ణకారులు ఒక మాన్యువల్ గా చేసేది అద్భుతంగా చేస్తారు వాళ్ళు. ఓల్డ్ is gold. పాత తరం బంగారికి ఉన్న విలువ కొత్తదానికి ఉండదు. ఇప్పుడంతా పెద్ద పెద్ద వాళ్ళు, పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీస్ వచ్చిండొచ్చు, వాళ్ళ వ్యాపారం వాళ్ళు చేసుకొని. కానీ పెద్ద పెద్ద గోల్డ్ వ్యాపారులు అందరూ కూడా స్వర్ణకారులకే ఇక్కడే పనివ్వండి. ఏదో మద్రాసు, బాంబే, ఎక్కడెక్కడో చెన్నైలకు పోయి కాదు, కడపలో చాలా మంది ఉన్నారు. నేను కూడా చిన్నప్పటి నుంచి మా అమ్మతో ఈ బంగారు షాపులన్నీ తిరిగిన వాడినే ఎప్పుడు కూడా. కాబట్టి పెద్దవాళ్ళందరూ ఆలోచించి ఇక్కడ ఉన్న స్వర్ణకారులకి ఆ పని అప్పగించండి. అదేవిధంగా స్వర్ణకారుల సమస్యలు కూడా గతంలో ఎన్నికలప్పుడు వచ్చినప్పుడు చెప్పినారు, వాళ్ళని కూడా తప్పకుండా తొందరలో ఒకసారి ఒక మీటింగ్ పెట్టుకొని కలిసి వాళ్ళ సమస్యలు ఏ విధంగా ముందుకు పోవాలనేది తప్పకుండా ఆలోచిద్దాం. ఈ రెండు నెలల కాలంలో రకరకాలుగా రాష్ట్ర ప్రభుత్వంతో మన కార్పొరేషన్కు రావాల్సిన నిధుల మీద కానీ మిగతా ఇష్యూస్ మీద కానీ బిజీగా ఉండడం వల్ల కుదరలే. ఒక పది పదహైదు రోజుల్లో మీతో కూడా పిలిచి ఒక మీటింగ్ పెట్టుకుని తప్పకుండా కలుద్దాం. అందరం కూడా అందరం ఒకరికొకరు కలిసి నడుద్దాం కడపలో. కడపను ప్లాస్టిక్ ఫ్రీ నగరంగా ఈ ఆగస్టు పదహైదు రోజు మనమందరం కూడా పిలిపిద్దాం. అందరికీ కూడా స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటాం. నమస్కారం. జై.